ఏం చెప్తావు గారికి? ఏ పట్టుకో, మంచిగా పట్టుకో. పట్టీలు రాధమ్మకి కృష్ణయ్యకి పట్టీలు గాజులు అని చెప్పు.
అది ఏం చెప్పు?
సరేనా? ఇది వద్దులే కానీ చెప్పు చెప్పు. కృష్ణయ్య కోసం రాధమ్మ కోసం తెచ్చాం, అలంకరించండి అని చెప్పు.
కృష్ణయ్య అనురాధ కోసం
రాధమ్మ అనాలి. పో.
రాధ.
వెళ్ళు. అలంకరిస్తారు. ఓకే, సరే. స్వామివారికి ఇక ఎప్పటికీ. అక్కడ పెట్టు, పట్టు పట్టు. నిన్న వచ్చాము, చూస్తే లేవు. నిన్ననే తెచ్చాం కానీ నిన్న మార్నింగ్ 10కి వచ్చాము, మళ్ళీ 12కి వచ్చేసాం షాపింగ్ చేసి, కానీ క్లోజ్ చేస్తుంది గుడి. చిరునవ్వులు చిందేస్తున్నారు కృష్ణయ్య.
టెంపుల్ గ్రూప్లో ఉన్నారా మీరు? టెంపుల్ గ్రూప్లో ఉన్నారా? సరే, మీ నెంబర్ ఇవ్వండి, నేను భక్తుల గ్రూప్లో యాడ్ చేస్తాను. అందులో టైమింగ్స్ ఏమన్నా కార్యక్రమాలు ఉన్నా సరే కూడా అప్డేట్ చేస్తాను.
ఓకే, బ్యాగ్లో వస్తావు.
సరిపోతాయా లేదా?
అది ఇట్లా ఓపెన్ చేసేది.
ఓపెన్ చేశారు కానీ యాంకిల్స్ రెండు ఒకే సైజులో ఉన్నాయి.
రాధమ్మకి కృష్ణయ్యకి రెండు
చేతికే
పట్టీలు కూడా, ఇద్దరికి పట్టీలు కూడా.
వచ్చిందా తెచ్చుకుంటాను.
అవి రెండు చేతులకి ఇవి పట్టీలు.
సరిపోవట్లేదు. 7 ఫీట్ల తెచ్చుకుందాం అనుకున్నా. వచ్చిన రేటుకి ఏం కాదు, తెచ్చుకుంటాను. నాకు మీకు బోలేస్తుంది, నాకు ఐడియా లేదు దాని గురించి.
హరి బోల్. హరే కృష్ణ
అదే
హరే కృష్ణ
అంతే కదా, అదే
హరే కృష్ణ.
బ్రహ్మాండంగా సార్. నమస్కారం అండి. అపాయింట్మెంట్ ఇవ్వండి మాకు.
హరే బోల్.
అది తీసేసుకుంటే అయిపోతుంది.
ఇంకొకళ్ళు ఎవరో ఇస్తా అన్నారు, వెండి గంట తెప్పిద్దాము.
వెండి
గంట అంటే గుడికి స్వామివారికి లోపలికి ఏమన్నా ఇద్దాం అనుకుంటున్నాం.
పర్వాలేదు పర్వాలేదు, అదే పూజ ఇస్తాను.
వెండికి
మొత్తం మన దగ్గర ఉన్న ఇవేంటి, మనకి ఇస్తా ఉన్న వాళ్ళు ఏమేమి ఇస్తా ఉన్నారు అన్నది ఒక ఐడియా ఉంటుంది కాబట్టి రేపు పొద్దున్న ఎవరైనా దాతలు మీతోటి ఏమన్నా ఇస్తామన్నా కూడా ఆల్రెడీ
అవును. అందుకని ఒక దాత వస్తే మిమ్మల్ని అడిగా, ఏదన్నా కావాలంటే రెండు ఒక నెలకి ఏదన్నా కావాలన్నా వాళ్ళు ఒక 5,000 అట్లా ఎట్లా ఇచ్చినా పర్వాలేదని చెప్పినాను నేను.
మీరు అన్నా ఆ కోర్టు రాంబాబు గారు ఫోన్ చేస్తున్నారు. రాంబాబు గారు అదే రాత్రి వెనక పక్కన క్లాత్ ఒకరు స్పాట్లో చూసే ఉన్నాడు, మెజర్మెంట్ చెప్పుకుంటున్నాడు లోపల క్లాత్ అదే కట్టను.
క్లాత్ మటన్ ఇంకా ఎవరు పోయి పెట్టడానికి లేదు. అది అంతకుముందు 16 రోజులు పండగ రోజే పెట్టాలి. ఇప్పుడు అయ్యగారికి తెచ్చిస్తే పెట్టుకుంటాం, మనం పోయేది లేదు.
అది అది ఎట్లా ఏం
ఇప్పుడు ఆ గర్భగుడి పైన లైనింగ్ పోతేనే మేము వద్దన్నాడు.
హరే బోల్. హరే కృష్ణ
అది తెచ్చి లేకపోతే ఇంకో వారం లేదు.
అయిపోయింది, పని అయిపోయింది.
16 రోజులు పండగ రోజు ఏం పెట్టి ఎవరు
ఇవాళ లేక పడారు లేక ఏదన్నా ఉండే కానీ
కాకపోతే ఖమ్మం చదువు పోయినా సార్ చెప్పడానికి ఆయన సౌకర్యం ఎట్లున్నాయి
నేనే పెట్టింది. ఇప్పుడు
ఆడ కాకపోతే ఖమ్మంలో వెళ్ళదు.
నాకు కావాల్సిన గోల్డ్ కలర్ లేదు సార్, అన్నీ ఉన్నాయి. అది బాధ, నేనే తిరిగిన మొత్తం. నా పైన మంచి ఉయ్యాలి బాగా.
హరే కృష్ణ.
నిన్న పట్టాలు తీసుకున్నా స్వామివారికి
హైదరాబాద్కి పంపించినట్టున్నారు, నిన్న సెలక్షన్కి వెళ్ళారు.
హైదరాబాద్ నన్ను రమ్మన్నాడు, కొద్దిగా బయటికి వెళ్ళా తీసుకుంటూ ఉన్నా.
అమరావతి.
అమ్మవారికి స్వామివారికి
ఇంకా మాయాపూర్ వెళ్ళినప్పుడు పెద్దవి ఉంటాయి అచ్చులు, అవి తీసుకొస్తాను. ఇవి ఎక్కడా దొరకలేదు.
కింద డిజైన్ పెద్దగా ఉంటాయి, లెంత్ ఇదే తీసుకోండి, డిజైన్ మన
పెద్ద మాయా. ఓకే. హరే బోల్ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే
అదే గుళ్ళో కంటే ఊరి బయట ప్రశాంతంగా
జనాలు కూడా అలవాటు కావాలి.
హరే.
అయితే అలవాటు
వాళ్ళు ఈ టెంపుల్ ఎందుకు ఉన్నారు,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
రెండు స్వామివారి మహిమ బయటపడాలి. స్వామివారి మహిమ పడాలి, బయటపడాలి. ఫలానా దగ్గరికి వెళ్తే మనం అనుకున్న పనులు అవుతున్నాయి, వెళ్ళాలి రావాలి అనే ఆలోచన జనాలు.
ఇక్కడ మనం చేసే రోజు అంతా కరెక్ట్గానే చేసాం.
హరి బోల్ చేతర్. హరే కృష్ణ కృష్ణ కృష్ణ
ఇక్కడ అన్నదానం అనేది, ఇక్కడ ఏ పూజలైనా ఇది కూడా ఏం కాదు. వాళ్ళు ప్రతి ఒక్క ఐటమ్స్ ఏదైనా దేవుడు తెచ్చినా కూడా అలాని వాళ్ళ గోత్రనామాలు, వాళ్ళ పేర్లు అన్ని చదవాలి. దాదాపు రూపాయి వేస్తేనే కదా అన్నీ.
సార్ మనం డెవలప్ కావాలి కదా.
అది నేను రియల్ ఎస్టేట్ చేస్తాను. మరి ఎవరేమంటారో తెలియదు, నా సాయం నేను చేస్తాను. అది చెప్పుకోకూడదు.
కృష్ణయ్య.